ఒక వ్యక్తి యొక్క హృదయానికి గాయం చేసే హక్కు దేవుడు నీకు ఇవ్వలేదు. ఒక వ్యక్తి యొక్క మనసుకు వేదన కలగజేసే హక్కు దేవుడు నీకు ఇవ్వలేదు. ఈ రోజున చాలా మంది తమ నోటి మాటతో అనేకుల హృదయాలను గాయపరుస్తున్నారు. తమ నోటి మాటతో అనేకుల మనస్సులను వాళ్ళు గాయపరుస్తున్నారు. దేవుడు నీకు నోరునిచ్చాడు, నాలుకనిచ్చాడు, మాట్లాడే శక్తినిచ్చాడు. ఎందుకో తెలుసా? నీ నోటి మాట ద్వారా ఒక వ్యక్తి జీవితాన్ని కడతావని చెప్పి, నీ నోటి మాట ద్వారా ఒక వ్యక్తిని ఆదరిస్తావని చెప్పి, నీ నోటి మాట ద్వారా ఒక వ్యక్తిని ప్రోత్సహిస్తావని చెప్పి, నీ నోటి మాట ద్వారా శుభవచనాలు పలుకుతావని చెప్పి, నీ నోటి మాట ద్వారా మృదువైన మాటలు మాట్లాడతావని చెప్పి, నీ నోటి మాట ద్వారా ఒక వ్యక్తికి క్షేమాన్ని కలిగించే మాటలు మాట్లాడతావని చెప్పి దేవుడు నీకు నోటిని, నాలుకను, మాటనిచ్చాడు. దయచేసి నీ నోటి మాట ఒక వ్యక్తికి సంతోషాన్ని కలిగించేదిగా ఉండాలే తప్ప ఒక వ్యక్తిని బాధ కలిగించేదిగా ఉండకూడదు. నీ నోటి మాట ఒక వ్యక్తికి సంతోషాన్ని కలిగించకపోయినా పర్వాలేదు, కానీ నీ నోటి మాట ద్వారా ఒక వ్యక్తిని బాధకు గురి చేయొద్దు నువ్వు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.